హాయ్ చెప్పు. హాయ్ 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 బాయ్ చెప్పు.
మరి తీసుకెళ్ళామంటే పేమెంట్ చేస్తున్నాం కదా.
బాయ్ హాయ్.
అంటే 6,000 అయిందా?
జున్నమ్మ, ఏం చేస్తున్నావు జున్ను? hospital కి వచ్చినప్పుడు నువ్వు అల్లరి చేస్తున్నావు మొత్తము. జున్ను జున్ను ఓ జున్ను, hospital కి వచ్చినప్పుడు అల్లరి చేస్తే ఎట్టాను? hospital కి వచ్చినప్పుడు అల్లరి చేస్తావా? అదే జున్ను, ఓ జున్ను, జున్ను, మళ్ళీ ఎందుకు పడినావు? ఎందుకు కురుకుతున్నావు అంతగానం? నిదానంగా పో, నిదానంగా నిదానంగా పోలా. బో, నువ్వు చెప్పులు వేసుకునే స్టైల్ అదే జున్ను? నీ చెప్పులు వేసుకునే స్టైల్ అదేనా? ఎంత స్టైల్గా వేసుకుంటున్నావు కదా జున్ను చెప్పులు. అట్లా కూడా వేసుకుంటారా చెప్పులు? చెప్పులు వేసుకునే స్టైలా? నువ్వేనా నెక్స్ట్? చెప్పులు అక్క ఇచ్చి దొబ్బుతున్నావా నువ్వు? ఆమె చెప్పులు ఆమెకి ఇయ్యవా నువ్వు జున్ను? ఆమె చెప్పులు ఆమెకి ఇయ్యవా? చెప్పులు నీవి కాదు, అవి ఇచ్చేయి. ఇగో అక్కవి, అక్కవి చెప్పులు అక్కవి ఇచ్చేయి. అమ్మా, అల్లరి జున్ను, అల్లరి అల్లరి, అంతా అల్లరి జున్ను.
రేపు 9 గంటల తర్వాత, 9 గంటల అంతే, ఏం లేదు, ఇస్తున్నా పోయి 9 గంటలు వస్తా. టాబ్లెట్ మంత్రాలు తీసుకోండి.
మళ్ళీ పడుతుంది, కింద పడొద్దు అట్లా.